అనుకుంటున్నాం?
బెట్టింగ్ యాప్లు ఎవరైతే చేస్తున్నారో ఇప్పుడు మనం రెగ్యులర్గా చూస్తున్నాం. ఇప్పుడు బయాస్ అని యాదవ్ కానీ, తర్వాత local boy nani కానీ, తర్వాత ఇంకా ఎవరైనా సరే ఇట్లా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం అనేది చట్టరీత్యా నేరం అనేది గవర్నమెంట్ చెప్తుంది. సో అవి యాప్లు ప్రమోట్ చేయొద్దు అని చెప్తుంది. సో ఇప్పుడు బేసిక్గా చూసుకుంటే బెట్టింగ్ యాప్ల వల్ల బేసిక్గా ఏం జరుగుద్ది అసలు అంటే, దానివల్ల ఒక కామన్ పీపుల్, ఒక నడి వయస్కుడు, ఒక పద్దెనిమిది ఏళ్ళు ఉన్న యువత, పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది ఏళ్ళు ఉన్న యువత దాన్ని చూసి దాంట్లో ఇన్వెస్ట్ చేస్తే ఫైవ్ రూపీ అది ఫైవ్ థౌజండ్ ఇన్వెస్ట్ చేస్తే వన్ ల్యాక్ వస్తుంది. ఇట్లా ఇట్లా చెప్పడం ద్వారా డబ్బులు ఎక్కువ సంపాదించవచ్చు, ఈజీ మనకి అలవాటు పడుతున్నారు. సో ఇట్లాంటివన్నీ పోవాలి అండ్ ఇట్లాంటివన్నీ ఆపాలి అని చెప్పి నేను కోరుకుంటున్నా.
ఓకే, సజ్జనార్ గారు దీని మీద ఇనిషియేటివ్ తీసుకోవడం ఎలా అనిపించింది?
గ్రేట్ అండి. ఒక ఐపీఎస్ ఆఫీసర్, ఒక సిటిజన్గా ఆయన బాధ్యత ఆయన తీసుకున్నాడు. ఆయన ఆయన ఒక హ్యూమన్ బీయింగ్గా ఆయన పాటిస్తూ ఆయన మంచి చెప్తున్నారు. సో ఆయన నలుగురికి ఉపయోగపడే మాటలు చెప్తున్నారు. ఇన్స్పిరేషన్ అండి సజ్జనార్ లాంటి సార్ ఉండడం వల్ల ఈ యువతకి ఎవరైతే చెడదా ఈ రాంగ్ వే ఏదైతే ఎంచుకుంటున్నారో వాళ్ళకి మంచి ఒక మాటలు చెప్తున్నారు. ఎట్ the same time గవర్నమెంట్ని కూడా అలర్ట్ చేస్తున్నారు, ఏ ఏ విషయాలలో ఎట్లా ఉండాలి ఏంది అనేది ఆయన చెప్తున్నారు అనమాట. So he's a great person అండి. సో ఆయన చెప్పడం అనేది ఆయన ఇనిషియేట్ తీసుకొని లోకల్ గవర్నమెంట్ బాడీస్ కానీ లేదా ఎస్ఐస్ కానీ సిఐస్ కానీ వీళ్ళని కూడా అలర్ట్ చేయడం అనేది మంచి పరిణామం అండి.
ఈ బెట్టింగ్ యాప్లని naa anveshana ఛానల్ ద్వారా ప్రపంచయాత్రికుడు అన్వేషణ ఎక్స్పోజ్ చేయడం ఎలా అనిపిస్తుంది?
నా anveshana కంటే ముందు కూడా చాలామంది చేసినారు, naa anveshana కూడా చేసినారు. ఆయన ఆయన ఛానల్లో మీరు చూస్తే గత నాలుగు నెలల నుంచి ఇదే టాపిక్ మీద వరుసగా వీడియోలు చేయడం జరిగింది. ఇదే టాపిక్ మీద ఆయన అనర్గళంగా మాట్లాడడం జరిగింది. దానివల్ల ఆయన ట్రోలింగ్కి కూడా గురవడం జరిగింది. బయాసన్ యాదవ్ అయితే ఇంత వల్గర్ కామెంట్ చేసిండో మనం అందరం చూసినాం. సో ఆయన ఈ టాపిక్ మీద ఆయనకి ఎంత అయితే అవగాహన ఉందో, ఆయన వాళ్ళ నాన్న ఇన్సిడెంట్ కూడా చెప్పినాడు మనకి నిన్న వీడియోలో చూస్తే, రీసెంట్ వీడియోలో వాళ్ళ నాన్న ఒకసారి ఒక ఇరవై వేల రూపాయలని జూదంలో పెట్టి ఇన్వెస్ట్ చేయడం వల్ల వాళ్ళ టోటల్ ఫ్యామిలీ ఇరవై సంవత్సరాలు ఎంత సఫర్ అయింది, వాళ్ళు ఎన్ని కన్నీళ్లు కార్చినారు, వాళ్ళ బాధ వర్ణనాతీతం అండి. అది అది ఫేస్ చేసిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. అట్లాంటి ప్రతి ఇంట్లో ప్రతి కన్న తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని చాలా జాగ్రత్తగా పెంచుకుంటారు. అట్లాంటి థింగ్స్ జరుగుతున్నప్పుడు ఆయన ఆయన స్పెషల్ ఆయన ఇంట్లో మూమెంట్ చెప్పినారు. సో అట్లనే ప్రతి ఇంట్లో ఏదో ఒకటి జరుగుతున్నాయి కాబట్టి ఆయన అవేర్నెస్ కోసం జనాలకు మంచి చెప్పడం జరిగింది. కాబట్టి దాన్ని తప్పుపట్టాల్సిన అవసరం లేదు. He's a good person. So ఆయన ఎప్పుడైనా సరే ఆయన ఛానల్ మనం చూస్తే ఆయన వాటిని ప్రమోట్ చేయడు. ఆయన ఆయనకి ఎంత డబ్బులు వచ్చినా కూడా నేను ప్రమోట్ చేయను అని చెప్పి బల్లగుద్ది చెప్పినాడు. సో ఆయన చేయడు, చేసేటోళ్ళని మాత్రం ఊరుకోడు అనేది నాకు అనిపించిన విషయం అండి.
ఫైనల్గా యువతగా ఏం చెప్పాలనుకుంటున్నాం? మోసపోవడం తప్ప, మోసం చేసేవాళ్ళ తప్ప అసలు ఏమనుకుంటున్నాం?
ఏ ఈ ఎవరైతే ఈ కంటెంట్ ఛానల్స్ ఉన్నాయో యూత్ని టార్గెట్ చేసుకొని బేసిక్గా ఈజీ మనీ సంపాదించవచ్చు, హే ఫోన్ ఓపెన్ చేసా ఐదు రూపాయలు ఐదు వేలు ఆర్ ఎనీథింగ్ ఇన్వెస్ట్ చేసా చూడండి రెండు లక్షలు వచ్చింది నేను కెమెరా కొన్నా అని ఇట్లాంటి మాటలు చెప్తే నమ్మి మోసపోకండి. ఇది మీ లైఫ్, మీరు తీసుకునే డెసిషన్స్ని బట్టే మీ కెరీర్ ఉంటుంది. సో రైట్ రాంగ్ అనేది మీరు తీసుకునే స్టెప్ని బట్టి ఉంటుంది. సో మీకు ఒకవేళ డౌట్ ఉంటే ఆ సర్టెన్ థింగ్స్లో మీ మమ్మీ డాడీ ఉంటారు ఆర్ ప్రొఫెషనల్ పీపుల్ ఉంటారు, వాళ్ళ అడిగి ఆ తర్వాత చేయాలా వద్దా అనేది డిసైడ్ అవ్వండి. మీకు మీరు ఇద్దరు ఫ్రెండ్స్ పెడుతున్నారు, మూడో నేను పెడతా అని చెప్పి ఆ థాట్ ప్రాసెస్ అయితే ఉంచుకోకండి. ఎందుకంటే వాడు కుక్కతోక దొక్కిండా నువ్వు కూడా దొక్కితే వాడికి నీకు పెద్ద తేడా ఏముంది. రైట్ పాత్ చూస్ చేసుకోండి, ఏ దేంట్లో పడితే దాంట్లో ఇన్వెస్ట్ చేసి మోసపోకండి. అండ్ డబ్బులు అనేవి ఊరికే రావు, చాలా కష్టపడాలి, అదంతా ఈజీ కాదు. డబ్బులు సంపాదించడం అనేది ఇవాళ రేపు అన్నంత పని కాదు. ఇప్పుడు యువత ఎట్లున్నదంటే ఇన్స్టాగ్రామ్ చూసి, ఈ యూట్యూబ్ చూసి ఎక్కువ ఈజీగా వచ్చేస్తున్నాయి పైసలు, ఇక అయిపోయింది తెల్లారే కోటీశ్వర్లు అయిపోయినా ఇంకా మన లైఫ్లు మారిపోతాయి అనుకుంటున్నారు. ఈ యూట్యూబ్ చేసిన వాళ్ళు కూడా డే వన్ స్టార్ట్ చేసేటప్పుడు జీరో తోటే స్టార్ట్ చేస్తారు. ఫస్ట్ వాళ్ళు డబ్బులు సంపాదించాలి, వ్యూస్ పెంచుకోవాలి అనే థాట్ ప్రాసెస్లోకి వచ్చి తర్వాత ఎక్కువ డబ్బులు ఇంకా కావాలి ఇంకా కావాలి ఇంకా కావాలనే కోరిక పెరుగుద్ది. అందువల్ల వాళ్ళు దేనికి చేయడానికైనా రెడీగా ఉంటారు. అది బెట్టింగ్ యాప్స్ అయినా ఇంకోటైనా ఇంకోటైనా వాళ్ళకి ఆ ఫీలింగ్ ఉండదు, ఎందుకు వీళ్ళని ఇబ్బంది పెడుతున్నాము, వీళ్ళని మోసం చేస్తున్నాము అనే కాన్సెప్ట్ ఉండదు. వాళ్ళకి ఏదున్నా సరే డబ్బు ఎక్కువ సంపాదించాలి, ఇంకెక్కువ సంపాదించాలి, ఇంకా కారు కొనాలి, ఇంకో నాలుగు కార్లు కొనాలి, ఇంకో నాలుగు బైకులు కొనాలి, ఇంకో నాలుగు ఇల్లులు కొనాలి, ఇట్లాంటి మైండ్ సెట్ ఉంటుంది. మీరు చూస్తే ఇమ్రాన్ అన్న కార్లు చూడండి, ఇమ్రాన్ అన్న బైకులు చూడండి, లైక్ బయస్ అని గారు కార్లు చూడండి, బైకులు చూడండి, local boy nani చూడండి, ఎట్లా వచ్చినాయి ఇవన్నీ. ఇవన్నీ వాళ్ళు ఆ జనాల్ని మోసం చేసి జనాల్ని ఇబ్బంది పెట్టి ఆర్ వాళ్ళు పెట్టే వీడియోస్ వల్ల జనాలు ఇన్ఫ్లుయెన్స్ అయ్యి దానివల్ల డబ్బులు సంపాదించినారు, which is not the correct way. So ఇట్లాంటి వాటి జోలికి పోకండి. ముఖ్యంగా టీనేజర్స్కి నేను మరీ మరీ చెప్తున్నా, మీరు పోకండి. పోయి మీ డబ్బులు, మీ ఎనర్జీ, మీ ప్రాణాలు మెయిన్గా అది చాలా చాలా ఇంపార్టెంట్. మీ ప్రాణాలు అనేవి మనకి చాలా ఇంపార్టెంట్. సో అది జాగ్రత్తగా మీరు డెసిషన్ తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి డెసిషన్ తీసుకోండి. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా ఎవరైతే ఇట్లాంటి ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాను.
Okay, thank you, thank you so much.